హాయ్ విజర్స్, ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. అదేమిటంటే సంక్రాంతికి వస్తున్నాం. విక్టరీ Venkatesh హీరోగా అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం ఎట్టకేలకు మన ముందుకు వచ్చేసింది. ముందుగా ఈ సినిమా రివ్యూ చెప్పే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe, bell icon activation చేసుకోండి. మా ఫర్దర్ వీడియోలను మిస్ కాకుండా చూడొచ్చు. ఈ సినిమా రివ్యూ, సంక్రాంతికి వస్తున్న సినిమా రివ్యూ చెప్పాలంటే 8-10 నిమిషాల వీడియో సరిపోదు. దాదాపు 2-3 వీడియోలు చెప్తేనే బాగుంటుంది. కాకపోతే సింపుల్గా క్లుప్తంగా ఒక 10 నిమిషాల వీడియో మాత్రం మీకు వివరిస్తాను అనమాట. అదేంటంటే మొట్టమొదటిగా ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా అనిల్ రావిపూడి. ఈ సినిమా తీసేటప్పుడు నేను అనిల్ రావిపూడి గతంలో Venkatesh హీరోగా F2, F3 సినిమాలు వచ్చినాయి. F2 black blast hit కొట్టింది మనందరూ తెలుసు. F3 కొద్దిగా యావరేజ్ స్టాక్తో దూసుకెళ్ళింది అనమాట. సేమ్ F2 లాగే F3 లాగే సినిమా తీస్తాడే నేను అనుకున్నాను. దానికి రెట్టింపు ఉత్సాహంతో సినిమా తీశాడు నాకు అనిపించింది. ఈ సినిమా చూస్తే అసలు హీరో పాత్ర, ఈ మెయిన్ పదాకారణం, ఈ సినిమా మెయిన్ స్టోరీ లైన్ ఏంటంటే ఒక ప్రముఖ ఐఏఎస్ పారిశ్రామికవేత్త ఒక రాష్ట్రానికి వచ్చి విజిటింగ్కి వచ్చినప్పుడు ఒక కిడ్నాప్ గురవుతుడు. అది ఒక రాష్ట్ర సమస్యగా మారింది. ఆ కిడ్నాప్ని బయటికి తెలియకుండా ఏ విధంగా ఆ కిడ్నాప్ని ఛేదించాడు అనేది మెయిన్ స్టోరీ లైన్తో సినిమా నడిచింది అనమాట. అయితే మరి ట్రైలర్లో చూపించినట్టే మరి సంక్రాంతికి వస్తున్న అనిల్ రావిపూడి ఏమన్నాడంటే ప్రెస్ మీట్లలో, మీరు రండి థియేటర్లు రండి, మేము కడుపుబ్బ నవ్వించి పంపిస్తాం అని అన్నాడు. అన్న మాట ప్రకారం తన మాట నిలబెట్టుకున్నాడు అనమాట. అసలు ఏం కామెడీ, ఏం టైమింగు, అసలు ప్రతిదీ కడుపుబ్బ నవ్వించే సీన్లో రాసుకున్నాడు అనిల్ రావిపూడి. అసలు ఒక ఏదైనా సినిమాలో ఒక 2-3 క్యారెక్టర్లు మాత్రమే కామెడీ చేస్తాయి. మరి ఈ సినిమాలో ఆ హీరో కామెడీ చేస్తాడు, తర్వాత హీరో భార్య కామెడీ చేస్తుంది, తర్వాత లవరు మ్యాజిక్ హీరోలు కామెడీ చేస్తుంది, హీరో కొడుకు బుల్రాజు కామెడీ చేస్తాడు, తర్వాత పనోడు కామెడీ చేస్తాడు, జైలర్ కామెడీ చేస్తాడు. అసలు సినిమాలో ఉన్న ప్రతి ఒక్క క్యారెక్టర్తో కామెడీ పండించాడు అనమాట అనిల్ రావిపూడి. అసలు దానికి హ్యాట్సప్ చెప్పవచ్చు అనిల్ రావిపూడికి. ఎందుకంటే యాక్చువల్గా ప్రతి సినిమా మనం చూసేటప్పుడు కామెడీ యాక్టర్లు పెట్టి సినిమా తీస్తూ ఉన్నాడు. బ్రహ్మానందం, సునీల్, తర్వాత వెన్నెల కిషోర్, ఇలాంటి కామెడీ యాక్టర్లు పెట్టి సినిమా తీస్తారు. మరి ఈ సినిమాలో మెయిన్ కామెడీ యాక్టర్లు ఎవరు లేకపోయినా సరే ఆ హీరో పాత్రతో కామెడీ కానీ, హీరోయిన్తో కామెడీ కానీ, హీరో మామతో కామెడీ కానీ, హీరో పనోడితో కామెడీ కానీ, హీరో కొడుకు బుల్రాజుతో కామెడీ కానీ, జైలర్ పాత్ర ఓ ప్రతిదీ అసలు ప్రతి ఒక్క సీను ఒక విలన్తో కూడా కామెడీ, సీఎం కూడా comedy, CM party president comedy, అసలు సినిమాలో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరితో కామెడీ చేశాడు, కామెడీ పండించాడు అనమాట అనిల్ రావిపూడి. అలా కడుపుబ్బ నవ్వించాడు అనమాట. మా స్టార్టింగ్ కిడ్నాప్ కథతో మొదలవుద్ది అనమాట. కిడ్నాప్ విషయంతో మొదలైద్ది. ఆ విషయంపై ఆ కిడ్నాప్ గురైనప్పుడు ఈ రాష్ట్రానికి బయటకి తెలియకూడదని సీఎం ఒక ఆఫీసర్ని ఎత్తుకొని రమ్మని ఒక మాజీ ప్రియురాలను పంపిస్తాడు. నేను పిలిస్తేనే వస్తాడని ఆ ఇంటికి వెళ్ళిద్ది అనమాట. అలా సినిమా కిడ్నాప్ విషయంలో Venkatesh గారిని ఇన్వాల్వ్ చేస్తారనమాట. ఏదైనా సరే మోత మోగిందనమాట సినిమా. అలా ప్రతి ఒక్క క్యారెక్టర్తో కామెడీ పండించాడు అనమాట. అయితే మెయిన్ వచ్చేసి గోదావరి గట్టు మీద ఉన్న సాంగు తర్వాత, ఆ గోదావరి గట్టు మీద ఉన్న సాంగ్ తర్వాత, ఆ సాంగ్ తర్వాత వచ్చే 15 నిమిషాల ఎపిసోడు కడుపుబ్బ నవ్వేస్తారు అనమాట. బుల్రాజు అంటే అతని కొడుకు, హీరో కొడుకు, ఆ కామెడీ అక్కడ 15 నిమిషాల ఎపిసోడ్ ఉంటుంది. అక్కడ కామెడీ పండించే సీన్స్ కానీ ఇంట్రెస్ట్గా ఉన్నాయి అనమాట. అక్కడ హీరోలు అందరూ వచ్చి నేను మరి మీ అల్లుడు ఎట్ట గోదావరి సినిమా పై ఇళ్ళ మీదకి ఎక్కి ఇలా డ్యాన్స్ చేస్తారు, మాకు ఇలా ప్రమాదం జరిగిందని వస్తే అక్కడ ఉన్న పార్టీ ప్రెసిడెంట్తో అందరితో బుల్రాజు క్యారెక్టర్, హీరో కొడుకుతో క్యారెక్టర్ కామెడీ పండిస్తాడు. అది మామూలుగా ఇంట్రెస్టింగ్ పండింది అనమాట. తర్వాత క్లైమాక్స్ ముందు అంటే ప్రీ ఇంటర్వెల్ ముందు ఆ హీరోయిన్ ఎంట్రీ అవుద్ది అనమాట. ఇది మాజీ లవర్ ఎంట్రీ కాబోతుంది. అయితే ఎంట్రీ ఆమె దిగక ముందు 10 నిమిషాలు ఆల్రెడీ Venkatesh గారు తన భార్యతో తన ఫ్యామిలీ మెంబర్స్తో హాయ్ గురించి మీనింగ్ చెప్తా ఉంటాడు అనమాట. హాయ్ హాయ్ అనేది మీనింగ్ చెప్తాడు. అసలు అక్కడ కూడా నేను శ్రీరాముని అని చెప్పుకో వస్తాడు అనమాట. అసలు అక్కడ కూడా ఎంత ఇంట్రెస్టింగ్ కామెడీ పండిందంటే కడుపుబ్బ నవ్వుతూ అనమాట. ఇంట్రెస్టింగ్ ఉంది. తర్వాత ప్రియురాలు ఎంట్రీ అయింది, మామూలుగా ఉండదు అనమాట. అసలు ప్రతి ఒక్క ప్రేమ, ప్రతి ఒక్క ఎపిసోడ్, ప్రతి ఒక్క ఇంట్రెస్టింగ్, ఏ సన్నివేశం చూసినా ఏది చూసినా కడుపుబ్బ నవ్వే సీన్లో ఉన్నాయి. కానీ ఎక్కడ బోర్ కొట్టే సీన్ లేవు. ఫస్ట్ హాఫ్ మాత్రం ఎక్కడ లాగ్ లేకుండా ఎండ్ అవుద్ది అనమాట. నేనేమనుకున్నానంటే హీరోయిన్ ఎంట్రింగ్, మాజీ ప్రియురాలు ఎంట్రింగ్తోనే అక్కడ సెకండ్ ఇచ్చిద్ది అనమాట. అక్కడ భార్య ఆశ్చర్యపోయిద్ది అనమాట. అక్కడే నేను ఇంటర్వెల్ పడిద్ది అనుకున్నా. మరి అక్కడ పడుకోవడం మళ్ళీ కొద్దిగా ముందుకి అంటే హీరో కిడ్నాప్ ప్రమాద విషయంలో ఇన్వాల్వ్ అయిన సీన్ దగ్గర మనకు అక్కడ ఇంటర్వెల్ బ్యాంక్ పడిద్ది అనమాట. ఏదైనా సరే నాకు కొద్దిగా అంత అక్కడ మాత్రం ఏంది ఎంతసేపు ఇంటర్వెల్ ఉంది, ఇంటర్వెల్ ఇంకా కావట్లేదు నాకు అక్కడ అనిపించింది తప్ప ఎక్కడ అనిపించలేదు. మొత్తానికైతే ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. సంక్రాంతి బరిలో నిలిచిందనమాట. ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ చూడదగ్గ పిక్చరు నాకు అనిపించింది. దాదాపు ఫ్యామిలీ ఆడియన్స్ చూడదగ్గ పిక్చరు. నేనేమనుకున్నానంటే ట్రైలర్ చూసిన తర్వాత మన Venkatesh గారు పోలీస్ పాత్ర అని చెప్పారు. ఆ ఘర్షణలాగా ఒక పవర్ఫుల్గా సెకండ్ హాఫ్లో పవర్ఫుల్గా Venkatesh గారిని తీస్తారనుకున్నాను నేను. కనీసం అక్కడ Venkatesh గారిని కనీసం ఒక 20 నిమిషాలు, ఒక 20 నిమిషాలన్నా ఒక పవర్ఫుల్గా చూపిస్తే బాగుండేది అనిపించింది. ఎందుకంటే అంత పెద్ద స్టార్ హీరో, మరి ఓన్లీ కామెడీ టైమింగ్నే నమ్ముకొని సినిమా తీశారు. కనీసం Venkatesh గారికి మాజీ పోలీస్ ఆఫీసరు, పోలీస్ గెటప్ అని చెప్పారు కాబట్టి అతన్ని కనుక ఒక 20 మినిట్స్ లేదా ఒక 10 నిమిషాలు ఒక పవర్ఫుల్ లోడ్లో అతని యొక్క ఇమేజ్ తగ్గట్టు సినిమా ఉంటే కొద్ది స్టోరీ లైన్ రాసుకుంటే బాగుండేది అనిపించింది. నాకు మాత్రం అనిపించిన విషయం అనమాట. ఎందుకంటే కామెడీ సెకండ్ హాఫ్లో కూడా మనం ఏమనుకుంటే ట్రైలర్ చూసిన దాన్ని బట్టి Venkatesh గారిని కామెడీగా కాకుండా పవర్ఫుల్గా చూపిస్తారు. పోలీస్ ఆఫీసర్గా ఏం చేశాడు, అతను చేసిన క్రైమ్స్ ఆపరేషన్స్ ఏందనేది చూపిస్తారు అనుకున్నాం. ఏమాత్రం చూపించకుండా మళ్ళీ సెకండ్ హాఫ్ కూడా కామెడీ జోన్లో నడిచిద్ది అనమాట. తర్వాత ఆపరేషన్లో కూడా భారీ ఇన్వాల్వ్ అయ్యి చాలా బాగుంది సన్నివేశాలు. సెకండ్ హాఫ్ కూడా సన్నివేశాలు బాగుంటాయి, ఎక్కడ లాగ్ అనిపించింది, బోర్ కొట్టదు. నాకు మాత్రం Venkatesh గారిని పవర్ఫుల్గా చూపించకపోవడం అదొక మైనస్గా చెప్పుకోవచ్చు. తర్వాత సెకండ్ హాఫ్లో కూడా Godari gattu song విషయానికి వచ్చేస్తే ఆ గోదావరి గట్టు మీద song, meenu song, already songs అట్లా బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టి మనందరూ తెలుసు. అవి కూడా ఆ స్క్రీన్ మీద చూస్తుంటే సేపు కూడా చూస్తున్నంతసేపు బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉంది, ఎక్కడ లాగ్ లేదు, బోర్ కొట్టే సీన్స్ ఏమీ లేవు అనమాట. లాస్ట్లో గుడ్ మెసేజ్ ఇచ్చాడనమాట. క్రైమ్ విషయాన్ని ఛేదించిన తర్వాత Venkatesh గారు సినిమా అయిపోయింది అనుకుంటాం మనం. అయితే లాస్ట్ 10 మినిట్స్ కంటే తక్కువే ఆ షార్ట్ పీరియడ్లోనే ఒక గుడ్ మెసేజ్ ఇచ్చాడనమాట. ఆ మెసేజ్ అనేది నేను రివీల్ చేయను అనమాట, ఎందుకంటే ఆ మెసేజ్ ఒక కంటతడి పెట్టిస్తుంది అనమాట. మొత్తానికి అయితే స్టోరీ లైన్ Venkatesh గారు చాలా బాగా, అనిల్ రావిపూడి గారు బాగా రాసుకున్నారు. లాస్ట్లో అనిల్ రావిపూడి గారు కూడా కనపడి మనకి మేము సంక్రాంతికి వచ్చాం, కాబట్టి మళ్ళీ వస్తాం, దసరాకు వస్తాం, ఈసారి దీపావళికి వస్తాం అని చిన్న ఇంటిచ్చాడు. అంటే మరొక సినిమా Venkatesh గారు అనిల్ రావిపూడి నుంచి రాబోతుందని మనకి లాస్ట్లో అనిల్ రావిపూడి చిన్న ఇంటిచ్చాడు అనమాట. ఈసారి వస్తే దసరాకు వస్తున్నాం కానీ దీపావళికి వస్తున్నా కానీ చిన్న ట్యాగ్ లైన్తో వస్తారని నాకు అనిపిస్తుంది. మరి అంటే సీక్వెల్ కాకుండా వేరే హీరోయిన్తో కానీ వేరే హీరోతో కానీ పెట్టి ఏమైనా తీయొచ్చు అని చూడాలి, అది ఇంకా టైం పట్టిద్ది. ఏదైనా సరే నేను ఫైనల్ టచ్ ఒక్క ముక్కలో సోది లేకుండా చెప్పే విషయం ఏంటంటే ఫ్యామిలీ ఆడియన్స్, ఫ్యామిలీ ఎంటర్టైనర్ తగ్గట్టు సినిమా, ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం చూడదగ్గ పిక్చర్ అనమాట. నేను ఒక రివ్యూ విన్నాను, ఆ రివ్యూ మా ఛానల్ రివ్యూ చెప్పిన వాళ్ళు, నేను ఓన్లీ సింగిల్గా వచ్చాను. ఈ సంక్రాంతికి అంటేనే ఫ్యామిలీ ఆడియన్స్ ఒక ఒకేషన్స్ కానీ ఒక ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళాలి అనుకుంటాం. నేను ఒక 20 టికెట్లు బుక్ చేసుకున్నాను, ఆ ఫ్యామిలీతో సహా రేపు మార్నింగ్ 10 గంటలకు నేను రాబోతున్నానని ఒక అతను రివ్యూ ఇచ్చాడు అనమాట. నాకైతే చాలా బాగుందనిపించింది, గుడ్ ఇంట్రెస్టింగ్ మూవీ అనిపించింది. ఈ సంక్రాంతి బరిలో బ్లాక్ బాస్టర్ Venkatesh గారు మరొకసారి హిట్ కొట్టాడు అనమాట. 2019 తర్వాత 2025లో మరొక బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాడు అనమాట. ఎక్కడ చూసినా ఫైనల్ టచ్ ఏంటంటే ఈ సినిమాకి మేము ఇచ్చే హిట్టా పట్టా అనే చెప్పే రివ్యూ ఏంటంటే టోటల్గా హిట్ అని చెప్పొచ్చు, 100% హిట్ అని చెప్పొచ్చు. ఎక్కడ లాగ్ లేదు, ఎక్కడ బోర్ లేదు, సెంటిమెంట్ ఉంది, ఫైట్స్ ఉన్నాయి. ఒక్క ఫైట్ లేకుండా ఇంకో ప్రత్యేకత ఈ విషయం ఏంటంటే ఒక హీరోతో ఒక్క ఫైట్ లేకుండా, అంటే ఒకే ఒక్క ఫైట్తో, అది లాస్ట్ క్లైమాక్స్ ఫైట్తోనే సినిమా మొత్తం 2 గంటల 40 నిమిషాలు నిలబెట్టాడంటే అది అనిల్ రావిపూడికి గొప్ప హ్యాట్స్ ఆఫ్ విషయం అనమాట. అది అనిల్ రావిపూడికి చెందిద్ది. మరొకసారి అనిల్ రావిపూడి మ్యాజిక్ ఏందో చూపించాడు అనమాట. ఈ సినిమాకి ఒక్క ముక్కలో సోది లేకుండా చెప్పేది ఏంటంటే family entertain cinema, mass family entertainment cinema, good movie. మేము ఇచ్చే సినిమాకి రివ్యూ ఏంటంటే 5కి 5, ఏ మాత్రం తక్కువ చేయమంటే 5కి 5. ఎక్కడెక్కడ కొద్దిగంత హీరోకి కొద్దిగంత స్టోరీలో మైనస్ ఉన్నా సరే ఆ మైనస్ ఏమాత్రం కనపడదు.
ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఫుల్ కామెడీతో కడుపుబ్బ నవ్వుతో బయటకు వచ్చే సినిమా అనమాట. లాస్ట్లో కూడా మెసేజ్ ఇచ్చాడు కాబట్టి ఈ సినిమాకి మేము ఇచ్చే రివ్యూ ఏంటంటే 5కి 5. కాబట్టి ఇదండి మా సినిమా రివ్యూ. సంక్రాంతికి వస్తున్న సినిమా చూస్తే ఎవరెవరికి బాగుందో, ఎవరెవరికి నచ్చిందో, బాగోలేదో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.